భూమి ఇంటికి రాగానే శరత్చంద్ర, అమ్మ భూమి, నువ్వు గగన్ ఆఫీస్కి గగన్ పిఏగా జాయిన్ అయిపోయి వెళ్తున్నావని అపూర్వ చెప్తుంది, నిజమా కాదా చెప్పమ్మా అని నిలదీస్తూ ఉంటాడు. దాంతో భూమికి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక మౌనంగా నిల్చొని ఉంటుంది. వెంటనే అపూర్వ భూమి చేయి తీసుకువచ్చి శరత్చంద్ర తలపై ఒట్టు వేయిస్తూ, ఇప్పుడు నిజం చెప్పవే, ఒట్టేసి నిజం చెప్పవే అని చెప్తూ ఉంటుంది. చెప్పు భూమి, ఏమీ మాట్లాడవేంటి, నా మీద ఒట్టేసి చెప్పు అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. భూమి ఏమీ మాట్లాడకుండా చేతిని వెనక్కి తీసుకుంటుంది. బావా, నీకు ఇంకా అర్థం కావట్లేదా బావా, ఇది ఆ గగన్ గాడి ఆఫీస్లో పిఏగా జాయిన్ అయింది బావా, అందుకే నీ మీద ఒట్టేసి ఏమీ మాట్లాడలేకపోతుంది. ఆ గగన్ గాడితో చేతులు కలిపి నిన్ను నేల మీదికి లాగేద్దామని ప్లాన్ చేశారు బావా అని అపూర్వ చెప్తూ ఉంటే, అబద్ధం, అంతా అబద్ధం అని భూమి అంటుంది. నువ్వు అవునన్నా కాదన్నా ఇదే నిజం, నువ్వు ఆ గగన్ గాడిని ప్రేమిస్తున్న మాట నిజం కాదా చెప్పు చెప్పు అని అపూర్వ అరుస్తూ ఉంటే, ఇక భూమి చేసేదేమీ లేక నేను గగన్ గారిని నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను అని భూమి నిజం చెప్తూ ఉంటుంది. ఇది విన్న నక్షత్ర, చెర్రీ చాలా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. నక్షత్ర అయితే గుడ్లప్పగించి చూస్తూ ఉంటే చెర్రీ చాలా ఏడుస్తూ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అప్పుడు శరత్చంద్ర చివరగా ఒక్క మాట, నీకు నేను కావాలా లేకుంటే ఆ గగన్ గాడు కావాలా అని శరత్చంద్ర నిలదీస్తూ ఉంటాడు. దాంతో భూమి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది.